రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో నిర్మితమైన ఎర్రమల్లెలు అనే చిత్రం కోసం శ్రీ ప్రభు అందించినటువంటి గీతానికి శ్రీ కె చక్రవర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన తెలుగింటి ఆడపడుచు మరో అద్భుత గాయని అయిన శ్రీమతి ఎస్పి శైలజ గారు ఆలపించిన ప్రస్తుత సమాజంలో దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి ప్రజల యొక్క కష్టాలని, వారు పడుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా ఈ పాట రచయిత శ్రీ ప్రభు గారు అత్యద్భుతంగా ప్రతి చరణంలోనూ ఆవిష్కరించారు. ఆ పాటను అంతే హుషారుగా శ్రీమతి శైలజ గారు ఆలపించారు. ఆ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
నాంపల్లి టేషన్ కాడి రాజాలింగో రాజాలింగా రామారాజ్యం తీరు సూడు శివ శంభులింగ అలింగ రామారాజ్యం తీరు సూడు శివ శంభులింగ. నాంపల్లి టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామారాజ్యం తీరు సూడు శివ శంభులింగ అలింగ రామారాజ్యం తీరు సూడు శివ శంభులింగ. తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లే లేదు. తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లే లేదు. చేదామంటే కొలువు లేదు, పోదామంటే నెలవు లేదు. నాంపల్లి టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామారాజ్యం తీరు సోడు శివ శంభులింగ అలింగ రామారాజ్యం తీరు సోడు శివ శంభులింగ. గుక్కెడు గంజి కరువైపాయే బక్కడి ప్రాణం బరువైపాయే. గుక్కెడు గంజి కరువైపాయే బక్కటి ప్రాణం బరువైపాయే. బీదా బిక్కి పొట్టను కొట్టి మేడలు కట్టి సీకటి శెట్టి నాంపల్లి టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామారాజ్యం తీరు సోడు శివ శంభులింగ లింగ రామారాజ్యం తీరు సోడు శివ శంభులింగ. లేని అమ్మది అతుకుల బతుకు ఉన్న బొమ్మకి అందం ఎరువు. లేని అమ్మది అతుకుల బతుకు ఉన్న బొమ్మకి అందం ఎరువు. కార్లలో నా తిరిగే తల్లికి కట్టి బట్ట బరువైపాయే నాంపల్లి టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామారాజ్యం తీరు సోడు శివ శంభులింగ అలింగ రామారాజ్యం తీరు సోడు శివ శంభులింగ. ముందు మొక్కులు వెనక తప్పులు ఉన్నవాడికి అన్నీ చెల్లును. ముందు మొక్కులు వెనక తప్పులు ఉన్నవాడికి అన్నీ చెల్లును. ఉలకావేమి పలకావేమి బండారాయి మారిన సామి నాంపల్లి టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామారాజ్యం తీరు సూడు శివ శంభులింగ అరంగ రామారాజ్యం తీరు సూడు శివ శంభులింగ లింగ రామారాజ్యం తీరు సూడు శివ శంభులింగ.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు, మీ ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.